మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ Andhra మరియు తెలంగాణ.
హాయ్, నమస్తే, welcome to ManamTV. ఇప్పుడే అందిన Breaking News ఏంటంటే, ప్రజా దర్బార్ ఏదైతే మంగళగిరిలో నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకు విశాఖపట్నానికి చెందిన కళింగ శాంతి భర్త మదన్ మోహన్ అయితే మరోసారి తెరపైకి వచ్చారు. ఎవరైతే విజయసాయి రెడ్డి ద్వారానే తన భార్యకు కొడుకు పుట్టాడనే ఆరోపణ ఎవరైతే చేశారో ఆ మదన్ మోహన్ మరోసారి అయితే తెరపైకి రావడం జరిగింది. అతను శాంతిని బదిలీ చేశారని విజయసాయి రెడ్డిపై ఆరోపిస్తున్న శాంతి తన శాంతిని భార్యను బదిలీ చేశారని, అదేవిధంగా తన భార్యను లోబరుచుకుని 1500 రూపాయల భూములు కొల్లగొట్టారని, తన విజయసాయిరెడ్డికి ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్ చేయించి నిజాన్ని నిగ్గు తేల్చాలని ఆరోపిస్తూ మన లోకేష్కి, మంత్రి లోకేష్కి అయితే వినతి పత్రం అందించారు. ఈ ఎపిసోడ్ మొత్తం చూసుకుంటే శాంతి భర్త ఎవరైతే ఉన్నారో ఆ మదన్ మోహన్కు శాంతికి 2012లో పెళ్ళైనట్టు తెలుస్తోంది. ఆమెకు ఇద్దరు కూతుర్లు కూడా పుట్టడం జరిగింది. అదేవిధంగా 2020వ సంవత్సరం ఏ శాంతి ఎవరైతే ఉన్నారో ఆమెకు దేవాదాయ శాఖలో ఉద్యోగం రావడం, అదేవిధంగా ఆ సమయంలో విజయసాయిరెడ్డి కమిషనర్గా, రాజ్యసభ సభ్యుడిగా, వైసీపీలో అత్యంత ప్రాముఖ్యంగా ఉన్న నాయకుడిగా అందరికీ తెలిసిన విషయమే. ఆయన పరిచయం కావడం, ఆ శాంతికి విజయసాయిరెడ్డికి ఏదో జరిగిందని, ఆ విజయసాయిరెడ్డి వల్లనే తన భార్య కొడుకును కన్నదని మదన్ మోహన్ అయితే తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నారు. మరలా ఆయన మరొకసారి తన పోరాటాన్ని అయితే చూపిస్తూ లోకేష్ వద్దకు వచ్చారని అయితే తెలుస్తుంది. మంత్రి లోకేష్ వద్దకు వచ్చి మంగళగిరి ప్రజా దర్బార్లో తను వినతి పత్రం అందించారు. తనకు న్యాయం చేయాలని కోరారు. విజయసాయిరెడ్డికి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ డిఎన్ఏ టెస్ట్ చేయించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి తన భార్యను లోబరుచుకుని 1500 కోట్ల రూపాయల భూములు కొల్లగొట్టారని, దానిపై పూర్తిగా విచారణ జరిపి నిజాన్ని నిగ్గుతేల్చాలని అయితే మదన్ మోహన్ లోకేష్కు చెప్పడం జరిగింది. విజయసాయిరెడ్డి మరొకసారి వార్తల్లో నిలవడం అయితే జరిగింది. ఎవరైతే శాంతి ఉన్నారో ఆమె వెర్షన్లో అయితే సుభాష్ రెడ్డితో తన గర్భవతిని అయ్యానని, తన బిడ్డకు తండ్రి సుభాష్ రెడ్డి అని చెప్పడం గతంలో చెప్పడం అయితే జరిగింది. అయితే సుభాష్ రెడ్డి మాత్రం నాకు ఆమెకు ఎటువంటి సంబంధం లేదని, నాకు సంబంధం లేని విషయంలో లాగద్దని మదన్ మోహన్తో చెప్పినట్టుగా పలు సంచలన ఆరోపణలు అయితే ఒకరినొకరు చేసుకోవడం జరిగింది. ఇదే ఎపిసోడ్లో ఖచ్చితంగా విజయసాయిరెడ్డి తన తండ్రి, తన బిడ్డకు తండ్రిని, శాంతి బిడ్డకు తండ్రిని మదన్ మోహన్ పదే పదే ఆరోపిస్తూ వస్తున్నారు. మదన్ మోహన్ ఏదైతే జరిగిందో ఆయన అమెరికాలో ఉండగా తన భార్య గర్భవతి అవ్వడం, తన అమెరికా నుంచి 12 నెలల తర్వాత తిరిగి వచ్చేసరికి బిడ్డను కనడం జరిగింది. ఫస్ట్లో శాంతి తమకు కేవలం ఐవీఎఫ్ ద్వారా తను కన్నానని చెప్పింది. తర్వాత డోనర్ నుంచి తీసుకున్నానని చెప్పింది. తర్వాత తన బిడ్డకు విజయసాయిరెడ్డి తండ్రి అని పలుమార్లు చెప్పిందని అయితే మదన్ మోహన్ ఆరోపిస్తున్నారు. నిజాన్ని నిగ్గు తేల్చడానికి గత ఇంచుమించు ఒక 6 నెలల సంవత్సరంగా అయితే మదన్ మోహన్ పోరాటం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ 67 సంవత్సరాలు విజయసాయిరెడ్డి ఏ విధంగా తన భార్యకు నేను గర్భవతిని చేయగలనని విజయసాయిరెడ్డి కూడా చెప్పడం జరిగింది. విజయసాయిరెడ్డి మరోసారి వార్తల్లో నిలిచారని అయితే అర్థమవుతుంది. విజయసాయిరెడ్డి శాంతికి ఉన్న కనెక్షన్ ఏంటి, తన బిడ్డకు తండ్రి విజయసాయిరెడ్డేనా, ఇవన్నీ తేలాలంటే ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్ చేయాలని మదన్ మోహన్ అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. మదన్ మోహన్ నేడు ప్రజా దర్బార్లో మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ని కలవడం జరిగింది. మంత్రి నారా లోకేష్ని పదే పదే విన్నవించడం జరిగింది. తమకు తన భార్యను బదిలీ చేశారని విజయసాయిరెడ్డిపై ఆరోపణలు చేయడం, తన భార్యను బదిలీ చేశారని, అదేవిధంగా తన భార్యను లోబరుచుకుని 1500 రూపాయలు భూములు కొల్లగొట్టారని, ఖచ్చితంగా విజయసాయిరెడ్డికి డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాలని, అదేవిధంగా తనకు న్యాయం చేయాలని అయితే శాంతి భర్త మదన్ మోహన్ పదే పదే చెప్పడం జరుగుతుంది. విజయసాయిరెడ్డి మాత్రం తను 67 సంవత్సరాల్లో తను ఆడపిల్లలు అవడంతో విజయసాయిరెడ్డికి మొదటి నుంచి కూడా మగపిల్లవాడి మీద తన వారసత్వాన్ని నిలబెట్టుకోవాలనే కాంక్షతోనే శాంతితో సన్నిహితంగా ఉన్నారని, శాంతి భర్తను తానే అమెరికాకు పంపించడం జరిగిందని, శాంతి భర్తను అమెరికాని పంపించి శాంతిని లొంగ తీసుకుని శాంతికి ఈ డూప్లెక్స్ హౌస్ కూడా నిర్మాణం చేశారని అయితే భారీ స్థాయిలో విమర్శలు అయితే గుప్పమంటున్నాయి. విజయసాయిరెడ్డి ఈ విషయంలో మాత్రం తన శాంతిని కొడుకు అన్నది విజయసాయిరెడ్డి అని అయితే మదన్ మోహన్ అయితే భావిస్తున్నారు. తన బిడ్డకు, తన శాంతి బిడ్డకు తండ్రి ఖచ్చితంగా విజయసాయిరెడ్డి మాత్రమే అని, అతను ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షలు చేయిస్తే కానీ నిజం నిగ్గుతేలదని పదే పదే మదన్ మోహన్ ఆరోపిస్తూ వస్తున్నారు. అయితే మదన్ మోహన్ 2012లో శాంతిని పెళ్లి చేసుకోవడం, 16లో ఆమెకు విడాకులు ఇచ్చారని అయితే శాంతి అయితే చెప్తోంది. అయితే తనను బలవంతంగా 2024లో 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం చేయించుకున్నారని, అయితే అది 2016లో చేసింది కాదని, తను 2023, 24 దాకా శాంతితోనే కలుస్తున్నానని మదన్ మోహన్ పదే పదే చెప్తున్నారు. మదన్ మోహన్ తను తరచూ తన శాంతికి పుట్టిన ఎవరైతే బాబు ఉన్నాడో, కొడుకు ఎవరైతే ఉన్నారో అతను ఎవరి వల్ల ఆ గర్భానికి కారణం ఎవరని పదే పదే మదన్ మోహన్ అయితే అడగడం జరిగిందని, అయితే శాంతి మాత్రం మాటలు దాటవేస్తూ వచ్చిందని, 6 నెలల తర్వాత తనే భర్తగా మొదట్లో నమ్మించిన 6 నెలల తర్వాత ఐవీఎఫ్ ద్వారా తన కొడుకును కన్నదని చెప్పింది. ఐవీఎఫ్ పత్రాలు చూపించమన్న అడిగిన మదన్ మోహన్ శాంతికి ఏం చేయాలో పాలుపోక మరి కొద్ది రోజులకు సుభాష్ అని చెప్పగా సుభాష్ ఎవరు ప్రముఖులు ఉన్నారని చెప్పింది. ప్రముఖులు ఉండడంతో విజయసాయిరెడ్డి పేరు చెప్పిందని శాంతి భర్త అయితే పదే పదే ఆరోపిస్తున్నారు. విజయసాయిరెడ్డి మాత్రం తాను ఎటువంటి తప్పు చేయలేదని, తను కూతురుతో సమానమని అంటున్నా సరే శాంతి భర్త హాస్పిటల్లో ఉన్న పత్రాలతో సహా ఆధారాలతో సహా బయటకు రావడం జరిగింది. మరొకసారి మదన్ మోహన్ మరొకసారి నారా లోకేష్ని కలవడం అయితే జరిగింది. తనకు తక్షణం న్యాయం చేయాలని, తనను బదిలీ చేశారని, తన 1500 రూపాయల భూమిని కొల్లగొట్టారని, తన భార్యను లోపరుచుకుని 1500 కోట్ల రూపాయల భూములు కొల్లగొట్టారని విజయసాయిరెడ్డిపై పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాదు, డిఎన్ఏ పరీక్షలు ఖచ్చితంగా ప్రభుత్వం, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అటువైపు ఎంతమంది పెద్ద నాయకులైనా సరే విజయసాయిరెడ్డికి ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షలు అయితే చేయించాలని అయితే పదే పదే మదన్ మోహన్ అయితే డిమాండ్ చేస్తున్నారు. మదన్ మోహన్కు డిఎన్ఏ పరీక్షలు చేస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం రాదని, తన భార్యకు పుట్టిన కొడుకుకి తండ్రి ఎవరో ఖచ్చితంగా తనకు తెలియాలని అయితే మదన్ మోహన్ డిమాండ్ చేస్తున్నారు.